మన ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయ కాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కొరందరికి రాస్తున్న మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచ్చినాన్ని చదువుదాం నేను ఏసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకోటిని అపోసుడైన పౌలు గారు యొక్క స్వార్థ ప్రకటనలు సిలువకు ప్రాముఖ్యతనిచ్చి ఆయన పునరుద్ధానాలను ప్రకటన చేస్తాడు అందుకే సిలువ తప్ప మరి నేను దేనిని ఎరగకుందును అని పౌలు గారు సాక్ష్యం ఇచ్చారు సిలువకు ఎందుకు అంత ప్రాధాన్యతనిచ్చాడు సిలువను గుర్చి ఎందుకు అంత అద్భుతంగా పౌలు గారు తెలియచేస్తారంటే మానవ జీవితంలో సిలువ విలువను తీసుకొచ్చింది సిలువ మనకి శక్తిని కలగ చేసింది సిలువ లేనిదే మనకి విలువ లేదు సిలువ ద్వారానే మన జీవితాల్లో ఉన్న ప్రతి శాప పాప భారము నుండి దేవుడు విడుదల చేస్తాడు దేవునికి స్తోత్రం ఆ శాపగ్రస్తమైన సిలువకే దేవుడు అంత విలువలు తీసుకొస్తే దేవుని పోలికలో చేయబడిన దేవుని స్వరూపంలో చేయబడిన మీ జీవితాల్లో ఎంత అద్భుతానైనా ఎంత గొప్ప కార్యానైనా ఆయన చేయగలిగిన దేవుడు దేవునికి సౌతి ఈ దినాన మీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు మీ జీవితాలను మార్చగలిగిన దేవుడు మీ మీద ఉన్న ఆ శాపాన్ని ఆయన తీసివేసి మీ జీవితాల్లో గొప్ప విలువను ఉన్నతమైన కృపను దేవుడు కలగచేయగలిగిన వాడు దేవునికి స్తోత్రం అందుకే అపోసుడైన పౌలు శిలువను గూర్చి అద్భుతంగా ప్రకటన చేస్తున్నాడు సిలువ యోధకు ఆకర్షించబడడానికి సిలువ నీడలోనికి రావడానికి గల కారణం ఏంటనగా శిలువ సిలువ దేవుని శక్తి అయినది ఈ కూడా దినార్థ మానవ జీవితాలను ప్రభావితం చేస్తూ మానవులకు చేయగలిగినటువంటి దైవకమైన శక్తి ఆయన సిలువ మరణ పునరుద్ధానాల్లో ఉంది దేవునికి స్తోత్రం అందుకే అపౌసుడైన పౌలంటాడు గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగవ వచ్చినాన్ని చదువుదాం అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ಸಿಲು ಎಂದು ತಪ್ಪ మరి దేని అందును అతిశయించుట నాకు దూరం అవును గాక అపోయినా పౌలు గారు నేను అతిశయించవలసి వస్తే అతిశయిస్తాను ఒకవేళ అలా కాకుండా అతిశయిస్తే అది నాకు దూరం అవును అని తెలియచేస్తున్నట్లుగా వాస్తవంగా ఆలోచన చేసినట్లయితే పౌలు గారు అతిశయించడానికి ఎన్నో అతిశయ కారణాలు తన జీవితంలో ఉన్నాయి అతడు గమనీయులు పాదాల దగ్గర ఉన్నతమైన విద్యను వాడు అతడు యూధుడు ధర్మశాస్త్రమును ఎరిగిన వాడు అనేకమైన తలాంతులు తన జీవితంలో ఉన్న అన్నిటికంటే ముఖ్యంగా దైవకమైన ప్రత్యక్షతలు కలిగిన వాడు దేవుడు తన ప్రక్కనే నిలబడి ఎన్నో పర్యాలు పౌలు గారితో దేవుడు మాట్లాడి అనేకమైన విషయాలు సంఘమును గూర్చి ఆనాటి పరిస్థితులను గూర్చి దేవుడు తెలియచేస్తాడు అలాంటి పరిస్థితులు ఎన్నో దర్శనాలు తన స్వార్థ ద్వారా ఎన్నో ఆశ్చర్య కార్యాలు పౌలు గారి జీవితంలో ఉన్నను వాటిని బట్టి నేను అతిశయించను కానీ నేను కేవలము అతిశయిస్తాను అని పౌలు గారు తెలియచేస్తున్నారు ఇది నాన్న మనం అనేక వాటిని బట్టి అతిశయిస్తున్నాం కానీ సిలువ ఎందు మనము అతిశయించలేకపోతున్నాం సిలువ విలువ మనకు తెలియలేదు సిలువలో ఉన్న శక్తి మనకు తెలియలేదు సిలువ సువార్త యొక్క ప్రభావాన్ని ఎరుగకే అనేకమైన వాటిని బట్టి అతిశయిస్తూ ఉండగా ఈ ఉదయ కాలం మీ జీవితాల్లో ఉన్న ఎలాంటి పరిస్థితుల ఆయన విడుదల చేసి మీ జీవితాల్లో రక్షణ స్వస్థత విడుదల సమాధానాన్ని ఆయన కలగ చేస్తాడు నశించు చున్న వారికి సిలువను గూర్చిన వార్త వెలితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి ఉన్నది దేవునికి స్తోత్రం మరి సహోదరుడా ఏదైనా మీ సిలువుతుకు రాగలిగితే సిలువు ఎందు విశ్వాసం ఉంచగలిగితే సిలువ నీడను ఆశ్రయిస్తే దేవుడు మీ జీవితాల్లో దైవకమైన కార్యాలను ప్రభు గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభావిందాం సకల ఆశీర్వచనాలకు కారణభూతుడి మా తండ్రి మీ గణనామము కొరకే వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ ధ్యానాంశాలు వినుచున్న మా ప్రిల్లైన వారందరినీ మీరు దీవించండి ఆశీర్వదించండి వారు తెలియచేస్తున్న ప్రతి ప్రార్థన అవసరత కొరకే మేము ప్రార్థిస్తూ ఉండగా వారి జీవితాల్లో గొప్ప విడుదలను స్వస్థతను ఆశీర్వాదమును రక్షణ ఆనందాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను ఇది మేము ప్రతి ఒక్కరు మీ రాగలుగునట్లు మీ సిలువ ఎందు వారు విశ్వాసం ఉంచగలిగినట్లు మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం మీ సిలువ ఎందు అతిశయము గలవారుగా జీవించినట్లు సిలువ శక్తిని ప్రతి ఒక్కరు ఎరిగి జీవించగలిగినట్లు మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరిపై మీ సిలువ శక్తిని మీరు ప్రసాదించమని ప్రార్థన ఆ దైవకమైన కార్యాలను మీరు జరిగించి మా మనో వెలిగించినయన ఆ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించమని వారి కుటుంబంలో ప్రతి పరిస్థితులన్నీ విడుదల చేసి ఈ వ్యాసవి ఎటువంటి నీరసము నిసత్వ బలహీనతలు లేకున్నట్లు నాయన వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి బలహీనులను మీరు జ్ఞాపకం చేసుకోండి బిడలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి రక్షించినయన మీ కృపగల కళాశాలు భద్రపరుచి అని చేత చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని ఏ సునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె